ఫ్రెండ్స్, ఈ పిల్లాడు ఒక ఊర్లో Dongatanam చేస్తూ ఉంటాడు. ఆ డబ్బులను తన ఇంటి ఖర్చులకు వస్తాయి అనుకుంటాడు. ఇంకా చిన్న చిన్నగా ఆ పిల్లాడు ప్రతిరోజు Dongatanam చేయడం ఇతనికి అలవాటుగా మారుతుంది. ఇంకొక రోజు సాయంత్రం ఇలా Dongatanam చేస్తూ దొరికిపోతాడు. ఇంకా ఈ పిల్లాడి పరిస్థితిని చూసి ఈ ముసలి వ్యక్తికి అతని మీద జాలి కలుగుతుంది. ఇంకా ఏదో ఒకటి చేసి ఆ పిల్లాడిని కాపాడతాడు. ఇంకా ఈ ముసలి వ్యక్తి మంచితనాన్ని చూసి ఈ పిల్లాడి కంట్లో నీళ్లు తిరుగుతాయి. ఇంకా ఆ ముసలి వ్యక్తిని దేవుడు లాగా పోలుస్తాడు. ఇంకా అదే సమయంలో ఈ ముసలి వ్యక్తికి ఆ పిల్లాడి కంట్లో ఏదో మెరుపు కనిపిస్తుంది. అందుకే ఈ పిల్లాడిని చదివించడానికి రెడీ అవుతాడు. అండ్ అతనే ఆ పిల్లాడికి చదువుని చెప్పి రాపిస్తాడు. ఇంకా చిన్న చిన్నగా ఈ ముసలి వ్యక్తి అతనే తన సొంత కొడుకులా అనుకుంటాడు. అండ్ ఇద్దరు చాలా హ్యాపీగా ఉంటారు. కానీ ఒక రోజు ఎవరి దిష్టి తగిలిందో కానీ ఈ పిల్లాన్ని పోలీసులు వచ్చి తీసుకువెళ్తారు. ఎందుకంటే ఒక షాప్ లో దొంగతనం జరిగి ఉంటుంది అండ్ అందరూ ఈ పిల్లాడే దొంగ అనుకుంటారు. ఇంకా ఈ ముసలి వ్యక్తి ఈ సంఘటనని చూసి తట్టుకోలేక లోకాన్ని వదిలిపెట్టి వెళ్లిపోతాడు. ఇంకా చిన్న చిన్నగా సమయం గడుస్తూ ఉంటుంది. అండ్ సమయంతో పాటు అతను కూడా పెద్దగా అయిపోతాడు. ఇంకొక రోజు సడన్ గా ఈ వ్యక్తికి లాటరీ తగులుతుంది అండ్ హ్యాపీతో గంతులు వేస్తాడు. ఇంకెప్పుడైతే లాటరీ డబ్బులను తీసుకుందామని సిటీకి వెళ్తాడు, అప్పుడే ఈ వ్యక్తికి ఏం జరిగిందో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి సిటీలోకి రాగానే పోలీసులు వచ్చి అతన్ని పట్టుకుంటారు. ఎందుకంటే ఇదంతా పోలీసుల పని.